నమస్తే వెల్కమ్ టు ఐటీరియన్స్ నేను మీ మాధురి రోజంతా కష్టపడి కంటి నిండా నిద్రపోదాం అనుకుని వెళ్ళేసరికి వెళ్ళి తలవాల్చంగానే నిద్ర మాయమైపోతూ ఉంటుంది అసలు నిద్రలేమి సమస్యకి కారణాలు ఏంటి నిద్రలేమిని తగ్గించుకొని మంచి నిద్రపోవాలంటే ఏం చేయాలి మనం ఇంట్లో ఉండే చిన్న చిన్న వస్తువులతోనే దీనికి మనం రెమెడీని చేసుకోవచ్చు తెలుసా అది చెప్పడానికి మనతో పాటు ఉన్నారు చిట్టిపుట్ల మధుసూదన శర్మ గారు వంటింటి చిట్కాలే అనంగానే మనకి సార్ పేరు ఎక్కువగా వస్తూ ఉంటుంది సో సార్ని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ నిద్రలేమి చాలామంది ఎంతో కష్టపడి వెళ్తూ ఉంటారు మంచం దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా నిద్ర అనేది మాయమైపోతూ ఉంటుంది సో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అంటారు అసలు నిద్రలేమికి కారణాలు ఏంటి అమ్మా మంచి ప్రశ్నమా యాక్చువల్లీ ఏంటంటే నిద్రలేమి ఎందుకు జరుగుతుందంట మనం చేసేటువంటి తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్ల వల్ల నిద్రలేమి సమస్య కలుగుతుంది ఏ పొరపాట్ల వల్ల దేహంలో ఏం జరుగుతుందంటే మనకు నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉంటుందమ్మా అంటే మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ వల్లనే మనకు నిద్ర వస్తుంటుంది ఈ మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోయినా అది పని చేయకపోయినా నిద్ర రాదమ్మా ఓకే సో దీనికి కారణాలు ఏంటంటే మెరటోన్ సరిగ్గా ఉత్పత్తి కాకపోవడానికి అదేవిధంగా అది సరిగ్గా పనిచేయకపోవడానికి దీనికి కారణాలు ఏంటంటే ఈ మనం తీసుకునే ఆహార పదార్థాలు ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఐస్ క్రీమ్స్ ఎక్కువ తీసుకోవడము కార్బోహైడ్రేట్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము విపరీతమైన టెన్షన్స్ ఉండడము అదేవిధంగా రాత్రి లేట్ అవర్స్లో ఫుడ్ తినడము లేట్ అవర్స్లో పడుకోవడము తర్వాత రాత్రి లేట్ అవర్స్ వరకు కూడా ఈ సిస్టమ్ దగ్గర తర్వాత ఈ స్మార్ట్ ఫోన్స్ ఈ విధంగా ఉండడం వల్ల ఏమంటే మెదడులో అతలాకుతలం దానివల్ల మెరట్ తగ్గిపోతున్నా దాని దానివల్ల యాక్చువల్గా ఈ నిద్రలేని సమస్య వస్తుంది అందుకే అర్ధరోగహహారీ నిద్ర అని చెప్పేసి పెద్దలు చెప్తుంటారమ్మా అంటే కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం బాగా సౌండ్ స్లిప్ అయ్యాం అనుకోండి ఉన్నటువంటి జబ్బులు త్వరగా తగ్గిపోతాయి కొత్త కొత్త జబ్బులు రాకుండా ఉంటాయి కానీ ఏదైనా దగ్గరికి వెళ్తే ఫస్ట్ సరిగ్గా ఇస్తారు మరి ఈ రోజుల్లో మరి కంటిన్యూ ఎంతమంది నిద్రపోతున్నారు ఎవరి సమస్యలు వాళ్ళు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంత చెట్టుకు గాలి అన్నట్లు ప్రతి ఒక్కరికి సమస్య ఉంది దీనివల్ల ఏంటంటే తప్పని పరిస్థితులు కొంతమంది విధిరైన పరిస్థితులు కొంతమంది రకరకాల ఇంగ్లీష్ మాత్రలు ఇంజెక్షన్స్ ఒక స్థాయిలో ఈ లిక్కర్స్ తీసుకోవడము రకరకాలైనటువంటి పరిస్థితులకు ఎదుర్కొంటున్నారమ్మా ఒక్కోసారి తప్పని పరిస్థితులు హాస్పిటలైజ్ అయిపోయి కూడా ఇంజక్షన్స్ తీసుకొని గ్లూకోజ్ ఏదో బాటిల్స్ ఎక్కించుకొని కనీసం కొన్నాళ్ళైనా నిద్ర ప్రశాంతంగా నిద్రపడుతున్నటువంటి కాన్సెప్ట్తో ఆలోచన చేసేటువంటి పరిస్థితుంది అమ్మా సో వైద్యులు కూడా ఏం చేస్తారంటే కొన్నాళ్ళ పాటు ఇచ్చేసి క్రమంగా తగ్గిస్తారమ్మా నిద్ర మాత్రలు మూడి ఎలివేటర్స్ యాంగ్జైటీకి సంబంధించిన మాత్రలు ఇవన్నీ దీర్ఘకాలం పాటు వాడుకోవడం మంచిది కదమ్మా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వైద్యులు కూడా కొంతకాలం వాడే వాడేసేసి క్రమక్రమంగా తగ్గించుకోమని చెప్తుంటారమ్మా సో అది ఎక్కువ రోజులు వాడడం క్షేమదాయకం కాదు ఆరోగ్యదాయకం కాదు ఆమోదయోగ్యం అంతకన్నా కాదమ్మా సో ఈ నేపథ్యంలో మీరు అడిగినట్లు న్యాచురల్ రెమెడీస్ అయితే ప్రాబ్లం ఉండదు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా గత వీడియోలో కూడా నేను కొన్ని కొన్ని మంచి టిప్స్ చెప్పానమ్మా అమ్మా అదంతా వాళ్ళు మంది అది ఫాలో అయ్యి ఆ ఫీడ్బ్యాక్ కూడా మాకు ఇచ్చారు చాలా బాగుంది సార్ మీరు చెప్పిన రెమెడీస్ ఇవన్నీ సింపుల్ రెమెడీస్ ఎఫెక్టివ్ రెమెడీస్ సింపుల్ మేము తయారు చేసుకుంటున్నాం సార్ మేము అందరం హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటున్నాం సార్ అని చెప్పేసి కూడా మాకు ఫీడ్బ్యాక్ కూడా ఇస్తుండడం చెబుతుందమ్మా సో ఇప్పుడు మరొక టిప్పు చెప్తానమ్మా దీనికి ఏంటంటే బాదాం పప్పు పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గుమ్మడి విత్తనాల పొడి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తర్వాత మూడవ పదార్థంగా బాదం విత్తనాలు ఉంటాయి కమ్మా బాదాం విత్తనాల పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అదేవిధంగా గుమ్మడి విత్తనాలు అమ్మా అది పొడి చేసేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి అట్లే ఎండు ఖర్జూరం అమ్మా ఎండు ఖర్జూరం పెచ్చులు నలగొట్టేసేసి లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చులు ఒకటి లేదా రెండు రోజులు అలా ఉంచేసినా లేకపోతే ఎండలు పెట్టినా మెత్తగా నీటి శాతం అయిపోతుంది దంచినా మిక్సీలో వేసిన పొడి అయిపోతుంది ఎండుకర్జూరం పొడి ఇరవై ఐదు గ్రాములు గసగసాలమ్మా కాఫీ సీడ్స్ అంటారు మన స్వీట్స్లో వాడుస్తాంటారు సన్నగా ఉంటాయి మన షాప్లో దొరుకుతాయి అమ్మా గసగసాలు అదొక పొడి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఈ నాలుగు పదార్థాలు బాగా కలిపేసేమ్మా ఓ గాసీ సార్ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్ ఆఫ్ పాలు అంటే గోరువెచ్చని పాలల్లో హాఫ్ టీ స్పూను సమస్య మరీ ఎక్కువగా ఉంటే కొన్నాళ్ల పాటు ఒక టీ స్పూను జనరల్గా హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది అమ్మా మరీ ఎక్కువ నిద్రపట్టకుండా సమస్య ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కొన్నాళ్ల పాటు ఒక స్పూన్ వాడి తర్వాత హాఫ్ టీ స్పూన్ వాడితే సరిపోతుంది ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా త్వరగా సమర్థవంతంగా శీఘ్రంగా ఈ యొక్క ఔషధాలు పనిచేసి మెదడులో మెరటోని అనేటువంటి హార్మోన్ను ఉత్పత్తి చేసేసి చక్కటి నిద్రకు కారణభూతమై ఇతర సైడ్ ఎఫెక్ట్స్ ఉండనటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా కానీ ఇక్కడ కొంచెం ఈ గసగసాలు మాత్రం దీర్ఘకాలం పాటు వాడుకోకూడదమ్మా కాబట్టి కొన్నాళ్ల పాటు వాడేసేసి మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది మీకు ఈ నేను ఈ విషయం చెప్పేసరికి ఎలాంటి జాగ్రత్తలు అని చెప్పేసి మీకు డౌట్ వచ్చింది సో ఇక్కడ ఏంటంటే నిద్రపోవడం అలవాటు చేసుకోవాలమ్మా రాత్రి పూట చేసుకోవాలి ఉదయం పూట లేవాలంటే అలారం పెట్టుకుంటాము రాత్రి పూట అలారం పెట్టుకుని కొన్నాళ్ళ పూట నిద్రపోవాలమ్మా ఓకే అది అట్లా కొన్నాళ్ళు చేస్తే బాడీ అలవాటు పడిపోతుంది బాదం గింజల విత్తనాల పొడి గుమ్మడి మరి యాభై గ్రాములు గుమ్మడి విత్తనాల పొడి ఐదు గ్రాములు ఎండు ఖర్జూరం ఎండు ఖర్జూరం ఇరవై అది కూడా ఇరవై గ్రాములు పొడి అండ్ గసగసాలు ఇరవై ఐదు గ్రామ్ ఈ మూడు సమపాలల్లో తీసుకొని బాదం బాదం మాత్రం దానికి డబల్ తీసుకోవాలి అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ మోతాదులో చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ మూడు సమపాలల్లో తీసుకొని ఇవి ఎలా తీసుకున్నామో దానికి కొంచెం డబల్ గా బాదం తీసుకుంటే సరే అంతే ఓకే అట్లా తీసుకొని రోజు రాత్రి పూట సో రాత్రి టయాన్ని పడుకోవాలి తర్వాత అర్లీగా ఆహారం తీసుకోవాలమ్మా డిన్నర్ ఓకే నేచురల్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయాలమ్మా అంటే ఫ్రూట్స్ కానీ తర్వాత ఈ వెజిటబుల్స్ కానీ తర్వాత ఈ డ్రై నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ సీజనల్ ఫ్రూట్స్ కానీ ఇలాంటివి కుక్డ్ ఫుడ్ కాకుండా న్యాచురల్ దొరికే ఫుడ్ను ప్రిఫర్ చేయడం మంచిదమ్మా ఓకే రాత్రి పడుకునేటప్పుడు నేచురల్ ఫుడ్స్ తినాలి అమ్మా అర్లీగా బిట్వీన్ సిక్స్ థర్టీ టు సెవెన్ థర్టీ మ్యాక్సిమమ్మా లేట్ అవర్స్లో తీసుకు భోజనం ఆహారం తిన్న తర్వాత మినిమం త్రీ అవర్స్ గ్యాప్ ఉండి నిద్రపోవాలి ఓకే తర్వాత పడుకునేటువంటి రూమ్లో కూడా లైటింగ్ ఎక్కువ ఉండకూడదు డల్ లైట్ ఉండాలి లైటింగ్ ఎక్కువ ఉంటాయి అంటే ఈ మెరటేరియన్ అనేటువంటి హార్మోన్ ప్రొడక్షన్ తగ్గించేస్తుందమ్మా సో డిస్టర్బెన్స్ ఉండకూడదు ఇట్లా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ మెడిసిన్ కొన్నాళ్ళు పాటు వాడి ఆపేసినప్పటికీ మనం తీసుకునే జాగ్రత్తల వల్ల బాడీలో ఒక సిస్టమ్ ఒక ప్రిన్సిపల్ ఒక క్రమశిక్షణ అలవాటు పడిపోయి ఆ లోపల ఆర్గాన్స్లో సో ఒక సర్కాడియన్ అని రీతి అంటారు అమ్మా సో న్యాచురల్గానే పడుకున్న వెంటనే వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఆ విధంగా ఎప్పుడైతే మనం పడుకున్న వెంటనే క్షేమదాయకంగా మా ఉదయం దాకా అంత హ్యాపీగా నిద్రపోతాము ఉదయం అంత యాక్టివ్గా తయారవుతాం మనం చేసేటువంటి పనులలో కూడా ఒడుదుడుకులు లేకుండా ఉంటాయి సో ఇవి నిద్ర వల్ల కోపము చిరాకు విసుగు పనుల మీద ఆసక్తి లేకపోవడము ఇలాంటివన్నీ ఉంటాయమ్మా సో కంటిన్యూగా నిద్రపోతే ఒంటిని ఆరోగ్యం అని చెప్పేసి అందుకే నేను చెప్పానమ్మా ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే